యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలో పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవ సందర్భంగా స్థానిక ఎస్ఐ జగన్ పోలీస్ సిబ్బంది సైకిళ్లపై ర్యాలీ నిర్వహించారు. అనంతరం స్థానిక ఎస్ఐ జగన్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవ సందర్భంగా రక్తదాన శిబిరాలు, విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించనున్నామని అన్నారు. కార్యక్రమంలో స్థానిక యువత, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఫ్లాగ్ పట్టుకొని అమరవీరుల దినంగా ప్రతి ఇయర్ జరుపుకుంటాము. అదేవిధంగా ఈ సంవత్సరం ఏంటంటే ఒక వారం రోజుల పాటు వారోత్సవాలు జరుపుతున్నాం అనమాట. ఎందుకంటే ఈ వారోత్సవాలలో భాగంగా ఏంటంటే బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెడుతున్నాం. బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెట్టడం వల్ల ఏమవుతుంది, బ్లడ్ కలెక్ట్ చేసుకొని బ్లడ్ లేని వాళ్ళకు ఇస్తున్నాం, అంతేనా కదా? దానివల్ల పబ్లిక్ చాలా మంచి ఉపయోగపడుతుంది. అదేవిధంగా హెల్త్ క్యాంపులు నిర్వహించడము, ఓకేనా, టూ కే రన్లు, త్రీ కే రన్లు, ఫైవ్ కే రన్లు, సైకిల్ ర్యాలీలు, ఓకేనా, ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే ఈ అవేర్నెస్ కల్పించడంతో పాటు ఆరోగ్యాన్ని కూడా కాపాడుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి అందరికీ ఈ యొక్క అమరవీరుల దినం సందర్భంగా మీరు వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
ఈ మధ్యలో ఒకటి ఎర్రగా ఆరెంజ్ కలర్ లో పడుతుంది మరి ఇదంతా. అందరూ ఒక కలర్ ఉంటే ఒక కలర్ కలర్ ఉంది. నమస్తే సార్.
లైన్ చూడు ఇట్రా. ఆ, ఈ లైన్ చూసుకోండి, కొంచెం గ్యాప్ ఇచ్చి లైన్ చూసుకోండి అమ్మా, కొద్దిగానే గ్యాప్ ఇవ్వండి. ఆ.
వాళ్ళని ఏ రకంగా రా మన రాష్ట్రం కోసం ఎట్లయితే పోరాడారు కవులు, కళాకారులు, అలాగనే తెలంగాణ పునర్నిర్మాణంలో భాగంగానే వాళ్ళని కూడా మనలో భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళని ఏం వదిలిపెడతలేరు. వాళ్ళని కూడా మన తెలంగాణ సంక్షేమ పథకాలను ప్రచారం చేయడంలోని ప్రభుత్వం ఈ రకమైన సంక్షేమ కథ కార్యక్రమాలు చేస్తుందని. రెండోది ఏంటంటే ఇటువంటి సోషల్ యాక్టివిటీ ఈ పిల్లలకు కానీ ప్రజలకు కానీ అవేర్నెస్ కల్పించడం. ఏంది ఇప్పుడు మనకున్న వర్తమాన పరిస్థితులలో ప్రధాన సమస్య ఏంటంటే ఈ డ్రగ్స్, గంజాయి. ఈ డ్రగ్స్ అనేది ఏంటంటే ఇది ఏ స్థాయిలో వస్తుంది, ఎలా వస్తుంది పిల్లలకి అని చెప్పాలనే ఉద్దేశంతో పోలీసులు అయినా మేము ఇటువంటి సోషల్ యాక్టివిటీ చేసే వాళ్ళ వాళ్ళతోని కూడా మమేకమై మీకు చెప్తుంది. ఏమిటికి స్కూల్ పిల్లలకే కాలేజీ పిల్లలకే ఎందుకు ప్రత్యేకంగా పెడుతుర్రు అనే ఉద్దేశం వస్తుంది. వాస్తవంగా మీకు అలాంటి ఆలోచన లేదు, అలాంటిది ఉన్నది అనేది కూడా తెలియదు. కానీ మీ వరకే ఎందుకు వచ్చిందంటే కింది స్థాయిలో మీరు చదువుకున్న వాళ్ళకి మీకు అవగాహన ఉండాలి. ఈ డ్రగ్స్ పైన అవగాహన, అసలు డ్రగ్స్ అంటే ఏంది, దానిపైన అవగాహన ఉంటే మీ భవిష్యత్తు అనేది ఫ్యూచర్లో దాని వైపు పోకుండా ముందుగానే ప్రివెంట్ చేయడం కోసమే మేమందరం నైట్ పెట్రోలింగ్ చేస్తాం. ఎందుకు ప్రివెంట్గా చేస్తాం? ఎందుకు దొంగతనాలు జరగవద్దనే ఉద్దేశంతో నైట్ మేము పెట్రోలింగ్ చేస్తాం, అంతేగా. అవి నైట్ డ్యూటీలు చేస్తాం కదా, పెట్రోలింగ్ చేస్తుంటాం, నైట్ సైరన్ వేసుకుంటా తిరుగుతుంటాం. అలాగనే వీళ్ళు కూడా ఈ సారథి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ డ్రగ్స్ అనేది పిల్లలకు తెలవాలి, అవగాహన కలిగి ఉండాలి, అలాంటి జోలికి పోవద్దు అనే ఉద్దేశంతో మన మన జిల్లా మొత్తం కూడా కలెక్టర్ గారి ఆదేశాలతో స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ ఏమన్నా పబ్లిక్ గ్యాదరింగ్, ఇప్పుడు నారాయణపూర్ లోకల్ కూడా పెడుతురట, అలా అటువంటి పబ్లిక్ గ్యాదరింగ్ అయ్యే ప్రదేశాలు కూడా పెడుతురు. ఓకేనా? Thank you sir.
Right. ఈ ఇప్పుడు చెప్పినట్టు.
యూనిఫామ్ ఉన్న ముందుకు రాదు.
మీరు కొంచెం పక్కన
ముందుకు రా.
గౌడ్ వెనకాల.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి అక్టోబర్ ఇరవై ఒకటి రోజున పోలీసుల అమరవీరుల స్మారక దినోత్సవం అనేది జరుపుతాం అనమాట. అంటే విధి నిర్వహణలో ప్రాణాలు అర్పించినటువంటి పోలీసు వారి గురించి వారిని స్మరించుకుంటూ వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులందరూ కలిసి వాళ్ళు మంచి చెడు తెలుసుకొని వాళ్ళకు ఏమైనా ఫెసిలిటీస్ కలుగజేసి వాళ్ళకి అన్ని కలుగజేస్తాం అనమాట.
ఈ ఈ దానిపైన దీనిపైన.
కాబట్టి ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. అదేవిధంగా ఈ సంవత్సరం ఏంటంటే ఒక వారం రోజుల పాటు జరుపుతున్నాం అనమాట. ఈ వారం రోజుల పాటు మన తెలంగాణ స్టేట్లోని ప్రతి ఒక్క మండల పోలీస్ స్టేషన్ కానీ, జిల్లా పోలీస్ స్టేషన్ కానీ, ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ పరిధిలో గల అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో బ్లడ్ క్యాంపులు డొనేట్ చేయడము, బ్లడ్ క్యాంపులు నిర్వహించడం. బ్లడ్ క్యాంపులు నిర్వహించడం వల్ల బ్లడ్ అనేది ఎక్కువ పబ్లిక్ లేని వాళ్ళకి హాస్పిటల్ కానీ సప్లై చేయడానికి మంచి ఉపయోగకరమైనది. బ్లడ్ క్యాంపు నిర్వహించడము, టూ కే రన్స్ మరియు ఫైవ్ కే రన్స్, సైకిల్ ర్యాలీలు, అదేవిధంగా ఏమన్నా అదేవిధంగా అమరవీరుల కుటుంబాలను కలిసి వాళ్ళకు ఫ్రూట్స్ ఫలాలు ఇచ్చి వాళ్ళకు మంచి చెడు చూడడం, అవన్నీ కూడా దీనిలో వారం రోజుల్లో భాగంగా అవన్నీ కూడా చేస్తుంటాము. అదేవిధంగా ఈ పిల్లలకు రాష్ట్ర పోటీలు కండక్ట్ చేయడం, మధ్యలో మంచిగా రాసిన వాళ్ళకి ప్రైజ్ మనీ కూడా ఇవ్వడం జరుగుతుంది. రేపు పెద్ద ఎత్తున మన కమిషనరేట్ పరిధిలో ఇండోర్ స్టేడియంలో రెండు వేల ఐదు వందల మందితో ఈ అమరవీరుల దినాన్ని ఘనంగా జరపాలని డీజీపీ గారు, సిపి గారు నిర్వహించడం జరిగింది. కావున రేపు కూడా అందరు రాగలరని కోరుతున్నాను.
అవేర్నెస్ ప్రోగ్రామ్ తర్వాత మనం ఆ లెవెన్ థర్టీ లెవెన్ ఆ ప్రాంతంలో మేడం వచ్చినాక మనం నిర్వహించుకుందాం. ఓకేనా? Go to your classes girls.
Sir, మీ పేరేం పేరు చెప్పండి.
నా పేరు బి మంగ్యా నాయక్, లైబ్రేరియన్.
ఆ, చెప్పండి, మాట్లాడండి. ఎవరైతే సార్ మాట్లాడారు కదా, దాని గురించి మాట్లాడండి.
మనకు ఈరోజు రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఎందుకంటే యువత మన స్కూల్ స్థాయి నుండి మనకు జూనియర్ కాలేజ్ కావచ్చు, డిగ్రీ కాలేజ్ కావచ్చు, తర్వాత ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, తర్వాత మనకు మెడికల్ కాలేజ్ కావచ్చు. ఈరోజు యువత ఏంటంటే ఈ డ్రగ్స్, గంజాయి యొక్క మా మార్మారి ఒక దాని యొక్క యామంలో పడి వాళ్ళ యొక్క జీవితాలను నాశనం చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో ఈ గంజాయి కానీ మన ఈ డ్రగ్స్ మీద మనం ఎవరైతే ఎక్కడైతే కళాశాలలో మన మేము ఒక అధ్యాపకులు మరియు ఈ సాంస్కృతిక కళా బృందాలు మరియు హోమ్ డిపార్ట్మెంటు అనేక సంస్థల ద్వారా అన్ని ప్రచారం చేయడం వల్ల రాష్ట్రంలో డ్రగ్స్ రహిత తెలంగాణ రాష్ట్రంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి మన గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క పిలుపు మేరకు ఈ అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. మేము ఆల్రెడీ డ్రగ్స్ ప్రోగ్రామ్స్ కూడా ఒక రెండు మూడు సార్లు నిర్వహించుకోవడం జరిగింది. నేను స్టూడెంట్ కౌన్సిలర్ని. అంతకుముందు కూడా మన ఇదే ఎస్ఐ గారి ఒక ఆధ్వర్యంలో ఒకసారి డ్రగ్స్ ప్రోగ్రామ్ మీద పిల్లలకు అవగాహన వాళ్ళ చేతనవంతం చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు కూడా మన యొక్క సాంస్కృతిక సారథి యొక్క ఆధ్వర్యంలో డ్రగ్స్ యొక్క అవేర్నెసెస్ మీద ప్రోగ్రాం నిర్వహించేందుకు మన కళాశాలలో మా సిబ్బంది కానీ, మా కళాశాల ప్రిన్సిపాల్ గారు కానీ, నేను ఒక స్టూడెంట్ కౌన్సిలర్గా మీకు సహకరిస్తానని చెప్పేసి ఈ యొక్క మహా మన డ్రగ్స్ యొక్క గంజాయిని నిర్మూలించడానికి మేము కూడా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you.
మీ పేరేం పేరు సార్?
B Mangya Naik.
మంచిది సార్.